వెంటనే స్పందించాలా జిల్లా మంత్రులు వెంటనే. విద్యార్థులకు న్యాయం జరిగేంత వరకు, విద్యార్థులకు న్యాయం జరిగేంత వరకు రహితంగా విద్యార్థుల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించిన తెలుగు టీచర్ను వెంటనే బర్తరఫ్ చేయాలి. తెలుగు టీచర్ను వెంటనే బర్తరఫ్ చేయాలి. తెలుగు టీచర్ను వెంటనే బర్తరఫ్ చేయాలి. తెలుగు టీచర్ను వెంటనే సందర్శించాలి హాస్టల్ని జిల్లా మంత్రులు వెంటనే సందర్శించాలి హాస్టల్ని జిల్లా మంత్రులు వెంటనే రావాలి హాస్టల్ కి కలెక్టర్ గారు వెంటనే. పోరాడతాం విద్యార్థులకు న్యాయం జరిగేంత వరకు. స్పందించాలి, బర్తరఫ్ చేయాలి తెలుగు టీచర్ను వెంటనే. విధుల నుంచి తెలుగు టీచర్. ఎవరైనా ముచ్చటాకి కొట్టిండాలని కొడుకు.
సస్పెండ్ కాదు అసలు, తీయాలే.
మెడికల్ సర్టిఫికేట్ ఇస్తారు. అదే ఇరిగి అదే చర్మం మొత్తం కమిలిపోయింది అంతే ఇస్తారు. ఏమి ఇస్తారు? కొట్టిరు కాబట్టి చర్మం ఎర్రబడదని ఇస్తారు.
తిరుమలాయపాలెం గిరిజన గురుకులంలో నిన్న రాత్రి జరిగిన సంఘటన, ఎం లక్ష్మణ్ కుమార్ టీజీటీ తెలుగు టీచరు పదో తరగతి విద్యార్థులను మార్కులు తక్కువ వచ్చాయనే ఉద్దేశంతో కొట్టడం జరిగింది. నిజానికి ఆ రకంగా జరగకూడదు, కానీ విపరీతంగా కొట్టడం వల్ల పిల్లలకు దద్దుర్లు తేలడం జరిగింది. ఆ సంఘటన గురించి నిన్న పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. అతని మీద ఎఫ్ఐఆర్ కూడా బుక్ అయింది. మా గురుకులం సెక్రటరీ గారి ఆదేశానుసారంగా అతన్ని సస్పెండ్ చేస్తున్నట్టు తెలియజేస్తున్నాం. తదుపరి విచారణ చేసి మిగతా చర్యలు చేపడతాం. దీని మీద తగిన క్రమశిక్షణ చర్యలు తీసుకుంటాం.
రావాలి కలెక్టర్ గారు వెంటనే, రావాలి కలెక్టర్ గారు వెంటనే. సిగ్గు సిగ్గు విద్యార్థులపై విచక్షణ రహితంగా దాడి చేయడం, సిగ్గు సిగ్గు విద్యార్థులపై విచక్షణ రహితంగా దాడి చేయడం. బర్తరఫ్ చేయాలి తెలుగు ఉపాధ్యాయుడు లక్ష్మణ్ వెంటనే. Criminal case.